Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ హండ్రెడ్ అండ్ ఎయిటీన్. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు నా వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆ రూమ్లో ఉన్న ప్రతి ఒక్కటి అతనికి నచ్చినట్టే పెట్టించుకున్నాడు. ఆఖరికి ట్యాప్స్, బాత్ టబ్స్ సహా. అందుకే అతని రూమ్లో అన్నీ వెరైటీగానే ఉంటాయి. మిగిలిన అన్ని గదుల్లో వేరేగా ఉంటాయి. హారిక చెప్పిన మాటలు విన్న విహాన్కి ఒక్క క్షణం బుర్ర గిర్రున తిరిగింది. వాట్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ట్యాప్ తిప్పుకోవడం రాక ఇంతసేపు వాష్రూమ్లో ఉన్నావా నువ్వు? ట్యాప్ తిప్పడమే రాని నువ్వు షవర్ ఎలా ఆన్ చేశావే అంటూ అసహనంగా మొహం పెట్టి తన ముందున్న ఆమెని పక్కకు నెట్టుకుని మరీ వెళ్ళి ముందు షవర్ ఆఫ్ చేస్తాడు. ఆ తరువాత హారిక వైపు ఎంతో చిరాగ్గా చూస్తూ, చిచి, ఎంత అడ్వాన్స్డ్ నాలెడ్జ్డ్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఎలాంటి పల్లెటూరు దద్దమ్మని పెళ్లి చేసుకున్నాను, ఆఖరికి ట్యాప్స్ ఎలా తిప్పుకోవాలో కూడా రాని దాన్ని పెళ్లి చేసుకున్నాను అంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది కదే. అయినా నా పిచ్చి కానీ ఇప్పుడు నిన్ను అని ఏం లాభంలే. పల్లెటూరులో అగ్గి పెట్టేంత ఇంట్లో బతికే నీకు ఇలాంటి ఇళ్లల్లో ఉండే వాష్రూమ్స్ గురించి, అందులో ఉండే ట్యాప్స్ గురించి, షవర్స్ గురించి ఏం తెలుసులే. అంతా నా కర్మ, ఏం చేస్తాం, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని అనుభవించక తప్పదు. ఇలా రా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ట్యాప్స్ దగ్గరికి తీసుకెళ్ళి ట్యాప్స్ని ఎలా ప్రెస్ చేస్తే వాటర్ వస్తాయో, ఏ ట్యాప్లో హాట్ వాటర్ వస్తాయో, ఏ ట్యాప్లో కూల్ వాటర్ వస్తాయో, షవర్ స్విచ్ ఎక్కడుందో అన్నీ వివరంగా చెప్తాడు. ఆమెకి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా అతనికి చాలా చిరాగ్గా ఉంది. బట్ హారికాకి తెలియకుండా ఏమంటే అవి నొక్కి ఇలానే వాటర్ వేస్ట్ చేస్తుందని, ఏ స్విచ్లంటే ఏ స్విచ్లో ఆన్ చేసి ఎక్కడ పవర్ లీక్ చేస్తుందో అని భయంతో తన సేఫ్టీ కోసం ఆలోచించి అన్నీ ఓపిగ్గా చెప్పాడు. ప్రస్తుతం అతను ఎంత చిరాగ్గా ఉన్నాడో అతని మొహం చూస్తున్న హారికకి స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన భర్త చెప్పే ప్రతి చిన్న విషయాన్ని చాలా శ్రద్ధగా వింటూ అతను చెప్పే ప్రతి చిన్నదాన్ని కూడా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది హారిక.
మళ్ళీ అతను చెప్పినవి ఎక్కడ మర్చిపోతే అతనిని మళ్ళీ అడగడానికి ఉండదు, అడిగినా అతను చెప్పడు. అందుకే విహాన్ చెప్పేటప్పుడే తన పూర్తి శ్రద్ధని అతని మాటల మీద పెట్టి వింటూ చెప్పినవి గుర్తుపెట్టుకుంటూ ఉంది. అన్నీ చెప్పేసి చాలా విసుగ్గా ఆమె మొహం వైపు చూస్తూ, కనీసం నేను చెప్పినవి అయినా ఈ మట్టి బుర్రకి ఎక్కినయా లేదా అంటూ ఆమె కణత మీద వేలుతో పొడుస్తాడు. అతను కాస్త ఫోర్స్గానే వేలుతో పొడవడంతో హారికాకి నొప్పి కలిగి ఇస్ అమ్మా అంటుంది బాధగా. బట్ ఆమె నొప్పిని కూడా అతను కేర్ చేయడు. ఇలాంటి వేషాలకి ఏమీ తక్కువ లేవు. ఇప్పుడేమైందనే ఇస్ అంటున్నావు? అక్కడికి ఏదో నేను కొట్టినట్టు నీకు దెబ్బ తగిలినట్టు ఎదవ బిల్డప్పులు ఇవ్వకుండా చెప్పింది బుర్రకి ఎక్కించుకుని త్వరగా స్నానం చేసి బయటికి రా. నువ్వు వాడే నా ఈ నాటకాలు అన్నీ గుడ్డిగా నమ్మేయడానికి నేనేమి మీ అత్తయ్యని మావయ్యని కాదు. నీ నాటకాలు ఏమైనా ఉంటే కిందకు వెళ్ళి వాళ్ళ దగ్గర వేసుకో, నా దగ్గర కాదు. నీ ఆటలు వాళ్ళ దగ్గర మాత్రమే సాగుతాయి, ఈ విహాన్ దగ్గర సాగవు అని విసురుగా తనని పక్కకి నెట్టుకుని వాష్రూంలో నుంచి బయటికి వెళ్ళిపోతాడు విహాన్. అతను అనే మాటలకి హారికాకి బాధగా ఉన్నా ఏమీ చేయలేక చిన్నగా నిట్టూర్చి తిడితే తిట్టాడులే కానీ ఎవరినీ అడగకుండా అన్ని విషయాలు చెప్పి వెళ్ళాడు. ఇప్పుడు బావ చెప్పిన విషయాన్ని మర్చిపోకుండా అన్నీ గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మర్చిపోయి ఏవైనా గందరగోళం చేశాను అంటే ఈసారి ఖచ్చితంగా బావ చేతిలో తన్నులు తినాల్సి వస్తుంది. ఇక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించడం మేలు అనుకుని విహాన్ చెప్పిన గీజర్స్ స్విచ్ ఆన్ చేసి ఒక ఐదు నిమిషాల తరువాత దాన్ని ఆఫ్ చేసేసి విహాన్ వేడి నీళ్లు వస్తాయి అని చెప్పిన ట్యాప్ని తిప్పుకుంటుంది. తనకి కావలసినన్ని నీళ్లు పట్టుకుని ఆ తరువాత ఆ ట్యాప్ ఆఫ్ చేసి చల్లని నీళ్లు వచ్చే ట్యాప్ తిప్పుకుంటుంది. వాటర్ పట్టుకోవడం పూర్తయిన తరువాత అప్పుడు తన బట్టలు విప్పేసి స్నానం చేయడానికి పూనుకుంటుంది. పావుగంట తల స్నానం చేసేసి తలకి గట్టిగా టవల్ చుట్టేసి బాత్రూంలోనే చీర కూడా కట్టేసుకుని అప్పుడు రూంలోకి వెళ్తుంది హారిక. ఆమె రూంలోకి వెళ్ళేసరికి విహాన్ ఆ రూంలో కనిపించడు. ఒకసారి చుట్టూ చూస్తుంది. విహాన్ ఎక్కడా లేకపోవడంతో బావ ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఒకవేళ రాత్రి నేను పడుకున్న చోటగానే ఉన్నాడా అంటూ ఆ తలుపు దగ్గరికి వెళ్ళి తొంగి చూస్తుంది. విహాన్ బాల్కనీలో కూడా కనిపించడు. దాంతో ఆమె అక్కడే నిలబడి తల నీటిగా తుడుచుకుని తడ టవల్ని కూడా బాల్కనీలోనే ఆరవేసి గదిలోకి వచ్చి గబగబా జడ వేసుకుని మొహానికి ఇంత పౌడర్ రాసి బొట్టు పెట్టుకుని కిందకి వెళ్ళిపోతుంది. సరిగ్గా అప్పుడే జానకి గారు కూడా స్నానం పూర్తి చేసుకుని హాల్లోకి వచ్చి ఉంటారు.
హడావిడిగా కిందకు దిగి వస్తున్న హారికను చూస్తూ, ఏమైంది బంగారం, ఎందుకంత హడావిడిగా వస్తున్నావు? చిన్నగా దిగిరా, పడిపోతావు, ఎందుకంత కంగారు అని అడుగుతారు. తన అత్తయ్య గొంతు విన్న హారిక తల ఎత్తి జానకి గారి వైపు చూస్తూ, అదేమీ లేదు అత్తయ్య, ఆలస్యమైంది కదా, కొత్త చోటు కదా, రాత్రి సరిగా నిద్ర పట్టలేదు, అందుకే ఉదయాన్నే మెలకువ రాలేదు, ఆలస్యం అయిపోయింది కదా, అందుకే పూజ చేయాలని హడావిడిగా వస్తున్నాను అంతే అని సంజాయిషీగా చెప్తుంది. ఇంత చిన్నదానికి నువ్వు సంజాయిషీ ఇవ్వడమేంటి బంగారం, ఇది నీ ఇల్లు, నీకు ఎప్పుడు పడుకోవాలి అనుకుంటే అప్పుడు పడుకోవచ్చు, ఎప్పుడు లేవాలి అనుకుంటే అప్పుడు లేవచ్చు. ఇక్కడ నీకు ఎవరు ఆజ్ఞలు విధించరు, అది చెయ్యి ఇది చెయ్యి అని ఎవరు ఆజ్ఞాపించరు, సరేనా? నువ్వు ప్రతిదానికి ఇలా కంగారు పడిపోకు, అన్నీ నిదానంగా చేసుకోవచ్చు, ఎవరూ ఏమీ ప్రశ్నించరు. నేను కూడా రోజు ఇదిగో ఈ టైంలోనే పూజ చేస్తాను, ఇప్పుడు కూడా నేను అందుకే బయటకు వచ్చాను. ఎలానూ నువ్వు వచ్చేసావు కాబట్టి పూజ గదిలో పూల సజ్జ ఉంటుంది, దాన్ని తీసుకెళ్ళి పొరట్లోకి వెళ్ళి పూలు కోసుకుని రాపో. ఈలోపు నేను పూజ గదిని శుభ్రం చేస్తాను, ఇద్దరం కలిసి పూజ చేసుకుందాం అని నవ్వుతూ చెప్తారు జానకి గారు. ఆమె ఆ మాట చెప్పిన వెంటనే, హమ్మయ్య, నేను ఆలస్యంగా లేచినందుకు అత్తయ్యకి ఏమీ కోపం రాలేదు, రేపటి నుండి మాత్రం కాస్త ముందు లేచి రావాలి, ఈ టైంలో లేచి వస్తే బాగోదు అని మనసులో అనుకుని పైకి మాత్రం అలాగే అత్తయ్య అంటూ తల ఊపి పూజ గదిలోకి వెళ్ళి పూల సజ్జ తీసుకుని గబగబా పెరటి గార్డెన్ వైపుకు వెళుతుంది హారిక. ఆమె హడావిడి కంగారు చూసి జానకి గారు నవ్వుకుంటూ పూజ గదిలోకి వెళ్ళి పూజ గదిని శుభ్రం చేయడం ప్రారంభిస్తారు. ఆవిడ పూజ గది శుభ్రం చేసే లోపల హారిక పూల సజ్జ నిండుగా పూలు కోసుకుని అక్కడికి వచ్చేస్తుంది. అప్పుడే వచ్చేసావా, నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నావు బంగారం అని నవ్వుతూ ఇద్దరూ కలిసి ఆ పూలని అందంగా దేవుని పటాలు అన్నిటికీ అలంకరించి ఇద్దరూ కలిసే పూజ పూర్తి చేస్తారు. పూజ పూర్తయ్యాక దేవునికి నైవేద్యం చేయడానికి అని వంటగదిలోకి వెళ్ళిన హారికకి అక్కడ స్టవ్ వెలిగించడం అర్థం కాలేదు. దాంతో బిక్కమొహం వేసుకుని జానకి గారికి ఎదురుగా వెళ్ళి, అత్తయ్య ఒకసారి వంటింట్లోకి రారా అని పిలుస్తుంది. ఎందుకు బంగారం, ఏమైనా కావాలా నీకు? టీ కాఫీ ఏమైనా తాగుతావా అని ప్రేమగా అడగగా, ఊహూ ఇప్పుడు నాకేమీ వద్దత్తయ్య, దేవునికి నైవేద్యం చేద్దామని అక్కడికి వెళ్ళాను, కానీ నాకు ఆ స్టవ్ ఎలా వెలిగించాలో తెలియడం లేదు, ఒకసారి నువ్వు వచ్చి వెలిగించిస్తూ రావా అని చిన్నగా అడగడంతో, అయ్యో సారీరా, నేను ఆ విషయమే మర్చిపోయాను, పద నీకు నేర్పిస్తాను అంటూ హారికాని తీసుకుని కిచెన్లోకి వెళ్తారు జానకి గారు. వెంటనే స్టవ్ ఎలా ఆన్ చేయాలో దగ్గర నుండి ఆమెకి ఎక్కడెక్కడ ఏమేమి వస్తువులు ఉన్నాయో కూడా వివరంగా చెప్తారు ఆవిడ.
మొన్నొకసారి వంటింట్లోకి వచ్చినప్పుడు కొన్ని వస్తువుల గురించి చెప్పారు. కానీ అప్పుడు ఆ వంటింటిని చూసి ఆశ్చర్యపోతున్న హారికకి అవేమీ బుర్రకి ఎక్కలేదు. అందుకే ఇప్పుడు తన అత్తయ్య చెప్పేవన్నీ శ్రద్ధగా విని గుర్తుపెట్టుకుంటుంది. ఆవిడ స్టవ్ వెలిగించిన వెంటనే గబగబా నైవేద్యం కోసం అన్నీ చూసుకుని పాయసం తయారు చేసేస్తుంది. హారిక నైవేద్యాన్ని దేవుని గదిలో పెట్టేసి నమస్కారం చేసుకుని ఆ తరువాత నేరుగా తులసికోట దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పూజ పూర్తి చేసుకుని వచ్చేసరికి జానకి గారు ప్రోటీన్ షేక్ ప్రిపేర్ చేసి పెట్టి ఉంటారు. అవేంటో కూడా పట్టించుకొని హారిక, అత్తయ్య ఆయన గదిలో లేరు, ఎక్కడికి వెళ్ళారు? ఇంత ఉదయాన్నే ఏదైనా పని మీద బయటికి వెళ్ళిపోయారా అని సందేహంగా అడిగింది. లేదు బంగారం, విహాన్ ఇంట్లోనే ఉన్నాడు. వాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళడు. మీ రూమ్ కంటే ఉన్న పై ఫ్లోర్లో జిమ్ రూమ్లో వర్కౌట్ చేస్తూ ఉంటాడు, అదే ఎక్సర్సైజులు అని నవ్వుతూ చెప్తుంది. ఓ అవునా, బావ రోజూ చేస్తాడా అత్తయ్య, అలవాటా బావకి అని అడిగింది విహాన్ గురించి తెలుసుకోవడం కోసం. అవును బంగారం, విహాన్ రోజూ లేవగానే చేస్తాడు. అసలే ఈ మూడు రోజులు మీ ఊర్లో ఉండి ఏమీ చేయలేదు కదా, అందుకే ఉదయాన్నే లేచి వెళ్ళిపోయి ఉంటాడు. ఇంకా సేపట్లో మీ బావ వర్కౌట్స్ పూర్తవుతాయి, కాసేపట్లో స్నానానికి వెళ్ళిపోతాడు అని చెప్తారు జానకి గారు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.